అందరికీ నమస్తే. Welcome to our channel Santhoshi sripada. మీరంతా క్షేమంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు అందరికీ తల్లి అయిన శ్రీ లలితా పరభట్టారిక జగజ్జనని ఆదిపరాశక్తి తన బిడ్డలకు అందించే దివ్య సందేశం గురించైతే ఈరోజు తెలియజేస్తున్నాను.
భగవంతుని యొక్క అనుగ్రహం అంటే మీ జీవితంలో ఎప్పుడూ కూడా దుఃఖం ఉండకూడదని కాదు బిడ్డ. దుఃఖంలో కూడా మీరు బాధపడకూడదు. ఆ క్షణం ఎప్పుడు పోతుందో కూడా మీకు తెలియకూడదు. ఇదే భగవంతుని యొక్క కృప. అటువంటి నిశ్చల స్థితికి నీకు భగవంతునిపై ఉండాలి. అప్పుడు మాత్రమే నువ్వు ఆ స్థితిని పొందగలవు.
ఇలాగే లలితమ్మ సందేశం రోజూ వినాలి అని అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. Thanks for watching.